హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో చూసారా అండి, కట్టెల పొయ్యి మీద మటన్ బిర్యానీ అండి. వావ్, భలే ఉంటుంది కదా. మామూలుగా మటన్ బిర్యానీ అంటే వేరే లెవెల్ ఉంటుంది. అది కూడా గ్యాస్ మీద చేస్తేనే ఒక టేస్ట్ ఉంటుంది. ఇంకా కట్టెల పొయ్యి మీద చెప్పనక్కర్లేదండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా నేను ఇంకా రెసిపీ అయితే మొత్తం నేనైతే చేశాను. మా మరిది గారు అయితే నాకు మంచిగా హెల్ప్ చేశారండి. ఇంక ఇద్దరు కలిసి చేసి అద్దరు కొట్టేసాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది, అంత బాగుంది. అండ్ అందులో కట్టెల పొయ్యి మీద కాబట్టి ఇంకా కొంచెం టేస్టీగా అనిపించేటట్టే అనిపించిందండి. బాగా అనిపిస్తుంది కదా కట్టెల పొయ్యి మీద. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మనం రెసిపీలోకి అయితే స్టార్ట్ అయిపోదాం. ఇది చాలా సింపుల్గా ఉంటుందండి, ఎక్కువ హెవీగా అయితే ఉండదు, సింపుల్గానే చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి, ముందుగా వచ్చేసరికి మటన్ తీసుకున్నాము. ఇది పొట్టేలు అలా కాకుండా మేకపోతు అంటే మాంసం అండి. ఇది ఇది వచ్చేసరికి ఒకటిన్నర కేజీ తీసుకున్నా. ఇది వచ్చేసరికి ఇంక ఇవన్నీ ఇదిగోండి మంచిగా శుభ్రం కడిగి పెట్టేసుకొని మటన్ని ఇవన్నీ చూసారా పక్కన అవన్నీ ఏమేమి అవసరం మొత్తం తెచ్చిపెట్టుకున్నాను. అంటే అప్పటికప్పుడు ఊరికి వెళ్తూ ఉండకుండా ఒక దగ్గర కూర్చొని నీట్గా ఇవన్నీ సెట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా దాంట్లోకి ముందుగా వచ్చేసరికి వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా చేసుకున్నది చాలా బాగుంటుంది. అదొక స్పూన్, అంటే నేను వెల్లుల్లి వేరుగా అదేవిధంగా అల్లం వేరుగా రెండు చేశాను. అందుకని అదొక స్పూన్ ఇదొక స్పూన్ వేసాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి. ఇంకా అది అది వేసిన తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ దాకా కారం వేసానండి. నెక్స్ట్ అదేవిధంగా ఒక స్పూన్ వచ్చేసరికి పసుపు, ఇంకా తగినంత వచ్చేసరికి సాల్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ అదేవిధంగా కొంచెం కర్డ్ అండి, అది మనకి యూజ్ అంటే మన ఇష్టం అండి, వేసుకునే వాళ్ళు తినేవాళ్ళు తింటారు, లేదా కొంతమంది తినరు కదా అలాగని. కానీ కర్డ్ వేస్తే కొంచెం జ్యూసీగా బాగుంటుంది టేస్ట్. ఇంకా అది తర్వాత మటన్ బిర్యా mutton masala, sorry biryani mutton masala. Next అదేవిధంగా గరం మసాలా వేసాను. ఇంకొంచెం ధనియా పౌడర్. ఈ మూడు పౌడర్స్ వేసుకుంటే చాలండి, మరీ ఎక్కువ అయితే వేయలేదు. దీన్ని జీలకర్ర పౌడర్ కూడా వేయాలి, కానీ అది లేదు, దొరకలేదండి ఇక్కడ. ఇంకా సరే ఉన్న వరకే వేద్దాంలే అని చేసేసాను. ఇంకా లాస్ట్లో కొంచెం నిమ్మకాయ ఒక సా హాఫ్ లెమన్ అయితే సరిపోతుంది వేసేసేసి, కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా అలా వేసేసుకొని, ఇంకా నా దగ్గర పుదీనా కూడా దొరకలేదు, ఇంక ఈ కొత్తిమీర ఉండింది. ఈ కొత్తిమీర ఇవన్నీ కలిపేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి ముక్కకు పట్టే విధంగా బాగా మెత్తగా ఎక్కువసేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా కలుపుకున్నాం అనుకోండి, ఈ విధంగా మంచిగా అయిపోతుంది. మంచిగా చూసారు కదా ఏ విధంగా వచ్చిందో కలర్ చూడండి ఎంత చేంజ్గా మారిపోయిందో. దీన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా మూత పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయటైనా పెట్టుకోవచ్చు అండి, అది మన చాయిస్. నేనైతే బయటే పెట్టేశాను. ఇది కూడా అండి, ఇదిగోండి ఈ లోపల నేను టమోటా ఎర్రగడ్డ ఇవన్నీ కట్ చేసుకుంటూ ఉన్నాను. అమ్మ నాకు హెల్ప్ చేస్తూ ఉంది. ఇంకా ఇవాళ ఏమైందంటే అండి, మామూలుగా మేము ఇవాళ ఫ్రైడే అని నేను చేసిన రోజు వచ్చేసరికి ఫ్రైడే అండి. ఫ్రైడే అంటే నమాజులు ఫుల్ బిజీగా ఉంటాము. అందులో ఇంకా ఆవాలైతే మాకు తినాలనిపించేసింది. ఇంక సరికి ఇంకా అప్పుడు మటన్ తీసుకొచ్చుకొని చేసుకున్నాము. అవా ఇంకా నమాజ్ అయ్యేసరికి టూ అయిపోతుంది. ఇంకా నమాజ్ అయిపోయింది స్టార్ట్ చేద్దామని ఇంకా ఈ యాపిల్స్ అవి ఇవి స్నాక్స్ ఏవో ఒకటి తింటూ మధ్యాహ్నాన్ని కాస్త ఈవినింగ్ అయిపోయింది. వంట కంప్లీట్ అయ్యేసరికి ఫోర్ దాకా అయిపోయింది.
ఇంకా సర్లే అని ఇంకా ఎందుకు మధ్యాహ్నం అయితే ఏముంది నైట్కి ఏం తినొచ్చు లెక్కలో అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఆనియన్స్ అదేవిధంగా టమోటాస్ మొత్తం దానికి కావాల్సిన మిర్చి మొత్తం అయితే నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇలా అమ్మ అయితే మంచం ఇలా వేసేసి నీట్గా అన్నీ ఇక్కడ నాకు సర్ది పెట్టేస్తున్నానండి, దగ్గరగా పెట్టేసింది. ఎందుకంటే మళ్ళీ ఊరికే అడుగుతూ ఉంటాను కాబట్టి ఏమేమి కావాలో దాంట్లోకి అన్నీ నాకు చెప్తే అన్న తెచ్చేసి పెట్టేసింది. ఇంకా మా ఇద్దరికి నచ్చింది అనుకున్నామండి. నేను మా మరిది అయితే మటన్ బిర్యానీ కావాలనుకునేసరికి మా చెల్లెలు అంటుంది, మీ ఇద్దరు వల్ల చూడండి ఎంత లేట్ అయిపోతుంది అనేసరికి, సర్లే ఎప్పుడో ఒకసారి అది గుర్తుంటుంది కదా అని లెక్కలో మేము ఇద్దరం చెప్తూ చేసుకుందాం నిదానం తిందాం తొందర ఏముందని చెప్తున్నాము. ఇదండి ఇంకైతే ఇంకా ఇది పెట్టేశానండి, ఇది కడాయి పెట్టేసాను. దాన్ని ఏమంటారంటే దబర దబర దీనండి ఇంకోటి చెప్పేప్పుడు మనం అదేంటి కట్టెల పొయ్యి మీద పెడితే మసి త్వరగా పోదు కదండి. దానికి టిప్ ఏముందంటే ఫస్ట్ దానికంటే కొంచెం ఇది మనం సోప్ ఉంటుంది కదండి, సోప్ అయినా మనం యూజ్ చేస్తాం కదండి అంట్లకి తోమేటప్పుడు సోప్ అయినా ఆయిల్ అయినా, అది కొంచెం మట్టి ఉంటుంది కదండి బయట మట్టి, ఆ మట్టి రెండు మిక్స్ చేసి కానీ దానికి దబరకు పూసేసామనుకోండి నీట్గా అసలు మసి మొత్తం అంటుకుంటుంది. అంటుకోవడానికి ఏమో కానీ మనం నీట్గా కడుక్కునేటప్పుడు అయితే అసలు మసి అయితే ఉండదండి, నీట్గా వైట్గా వచ్చేస్తుంది దబర. ఇంకైతే ఆయిల్ అయితే పెట్టేసేసాను. అది ఆయిల్ పెట్టిన తర్వాత మంట అయితే అసలు రాలేదు. ఇంక వెయిట్ చేస్తూ ఉన్నాను మంట రాలేదు పెద్దగా అని. ఇంకా ఆయిల్ పెట్టేసి కొంచెం అంటే స్టార్టింగ్లో అండి మనం వేస్తాం కదండి ఆ యాలకులు పట్టమొగ్గ అవన్నీ కంటే ఫస్ట్ కొంచెం కొత్తిమీర వేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నూనె అంతా బాగా కాగిన తర్వాత ఆ కొత్తిమీర వేసామనుకో ఫ్లేవర్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా కొత్తిమీర కొంచెం మరీ ఎక్కువ వేయకూడదు, ఒక రకంగా వేగిన తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత దాంట్లో పచ్చిమిర్చి వేసేసుకోవాలి. వేసేసుకుని వాటిని కూడా బాగా వేయించేసుకోవాలండి. వేయించేసుకున్న తర్వాత ఇంకా ఏముంటుంది, ఆనియన్స్ కూడా మెత్త అంటే ఇప్పుడు మనం కట్ చేసుకున్న దాన్ని కొంచెం లైట్గా స్మాష్ చేసుకొని వేసుకున్నాం అనుకోండి, అదేమవుతుందంటే అది పసురు అంటారు కదా, అదంతా కొంచెం మెత్తగా అయ్యి త్వరగా కుక్ అయిపోతుంది. ఇదిగోండి ఇంకా ఇంక పైన కాలే తర్వాత సంగతండి, కింద మంట పెట్టేసరి నాకు అసలు ఎట్లా ఉందంటే అలా ఉంది. మా అమ్మ అయితే ఒక పక్క అరుస్తుంది, గ్యాస్ మీద చేసుకోవచ్చు కదా ఎందుకు కట్టెల పొయ్యి మీద అంటారు, కన్నీళ్ళు కారిపోతున్నాయంటే, అయితే మొదలు ఎప్పుడో ఒకసారే కదా అని నేను మా మరిది అయితే ఇద్దరు, ఇంక మా మరిది అయితే నువ్వు వెళ్ళే వదిన తలనొప్పి అంటున్నాను, ఎందుకని వెళ్ళు నేను కలబెడతాను మా మరిదికి అయితే ఇచ్చేసాను. ఇంకా తలనొప్పి అనేసరికి అమ్మ టీ పెట్టుకో తీసుకొచ్చింది. ఇది ఇప్పుడు టైం వచ్చేసరికి టూ థర్టీ త్రీ అలా అవుతుంది. ఇలాంటప్పుడు ఇంకా వంట పక్క టీలు కాఫీలు తాగుతూ చేసుకుంటూ ఉన్నాం పని. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అండి ఇదిగోండి నేను చెప్పాను ఇందాక యాలకులు అదేవిధంగా పట్టా లవంగా షాజీరా ఇవన్నీ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే వెయ్యనండి. ఈ విధంగా వేసుకోండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంటే మనకు స్టార్టింగ్లో వేస్తే ఏమవుతుందంటే ఘాటు అనేది ఎక్కువ తగులుతుంది. ఆ ఘాటు వల్ల మనం సరిగ్గా ఫుడ్ను కూడా ఆస్వాదించలేము. నెక్స్ట్ అదేవిధంగా అంత అనిపించదు నాకైతే. అందుకని నేనేం చేస్తాను, కొంచెం ఇవా ఇలాగా ఎర్రగడ్డలు మంచిగా వేగిపోయిన తర్వాత కొంచెం సైడ్కి అలా నెట్టేసేసి అప్పుడు షాజీరా అదేవిధంగా పట్టా పట్టా మొగ్గ నెక్స్ట్ జాపత్రి అని అనాస పువ్వు అని నెక్స్ట్ దాంట్లో వేసే మొత్తం వేసేస్తాను. ఆల్మోస్ట్ వేయాల్సిన మొత్తం అని కూడా ఎక్కువ వేయనండి. ఇప్పుడు నేను వేసేసరికి ఒకటిన్నర కేజీ మటన్కి ఒకటిన్నర కేజీ బిర్యానీ కదండి, దానికి నేను ఒక టూ యాలకులు ఒక ఫోర్ త్రీ ఫైవ్ అలాగా మొగ్గ, చెక్క మొగ్గ అవన్నీ అట్లా వేస్తాను. మరి ఎక్కువ అయితే వేయను. అంటే మరి ఎక్కువ ఘాటు వల్ల పిల్లలు సరిగ్గా తినరు. అదేవిధంగా మనకి అంత ఫ్లేవర్ అంత నీట్గా అనిపించదు. ఇంకా బయట వాళ్ళు ఎలాగా వేస్తారండి రెస్టారెంట్లో ఆడ ఈడ, మనం చేసుకునేటప్పుడు నీట్గా చేసుకోవాలి కదా అని లెక్కలో అలా చేస్తాను. ఈ విధంగా ఆనియన్స్ మంచిగా వేగిపోతాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్, నీట్గా బ్రౌన్ కలర్ కొంచెం లైట్గా మాడేటట్టయినా ఉన్నా చాలా టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా అయిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి బాగా కలిపేసుకుంటున్నాము. ఈ కలిపేదంతా మా మరిదే కలిపేశారండి పాపము. నాకైతే అదే కొంచెం తలనొప్పిగా ఉంది. ఇంకా అవన్నీ నేను చేస్తుంటే మా మరిది శుద్ధంగా కలిపిచ్చేశారు. ఇంకా అబ్బాయి కూడా కొంచెం చెప్తున్నాడు ఇట్లా వేయి వదిన అది వేయి వదిన అని. ఇద్దరు కలిసి అయితే ఫుల్గా అసలు ఎంత టేస్ట్ వచ్చిందంటే చాలా టేస్ట్ వచ్చేసింది. ఇంకా తర్వాత ఈ విధంగా వేగేసిన తర్వాత టమోటాస్ కూడా మంచిగా, అంటే టమోటాస్ వరకండి నేను ఒక టూ కేజీస్ దాకా బాగా కోసుకున్నాను, ఎక్కువ కోసుకున్నాను. నేను చేసిన వచ్చేసరికి ఒక ఒకటిన్నర కిలో బియ్యానికి అయితే టూ కేజీస్ దాకా టమోటాస్ తీసుకుంటాం. టమోటాస్ తీసుకుంటే ఏమవుతుందంటే మంచి కలరు, మనం ఎటువంటి ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయనక్కర్లేదండి, మంచి కలర్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అట్లాగా ఆని ఇట్లాగా టమోటాస్ వేసేసిన తర్వాత కొంచెం కల్లుప్పు అంటారు కదండి, ఆ కల్లుప్పు వేసేసి అలా కొంచెం మూత పెట్టేసేసిన తర్వాత కొంచెం మగ్గద్దండి. ఆ టేస్ట్ అయితే అసలుకి స్మెల్ అయితే అసలు అద్దుర్స్ అలా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా అయిపోతుంది చూడండి, ఇట్లాగ అయిపోతుంది. ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఒక వన్ అవర్ దాకా నానబెట్టేసుకున్న ఈ మటన్ని తీసుకొచ్చేసి నీట్గా ఇలా వేసేసుకోవాలండి. బాగా వేగిన తర్వాత నేను ఎందుకంటే ఇదంతా ఈ మసాలా అంతా పోనే కూడా నీట్గా వేస్తున్నా అంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంటే క్వాంటిటీ ప్రకారం తీసుకున్నాను కాబట్టి ఈ విధంగా అయితే మొత్తం వేసేసాను. ఇదిగోండి ఈ విధంగా వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి, ఎక్కువసేపు కలుపుకోవాలి. ఏమవుతుందంటే మనం చేసిన మసాలా అంతా కూడా దీనికి బాగా పట్టేస్తుంది. ఈ విధంగా వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా రెండు మిక్స్ చేసేస్తున్నాను. ఆ రెండు అయితే ఈ విధంగా వేసేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఎక్కువ వేసేసుకున్నాం అనుకోండి చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసేసుకొని ఇదిగోండి దాని బాగా అంటే కొంచెం ఇంకా ఎలా అంటే బ్రౌన్ కలర్లో వచ్చేసిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ముక్క కూడా మనకి సెవెంటీ పర్సెంట్ ఈజీగా ఉడికిపోతుంది ఈ టైంలో. ఇలా కూడా అండి మనం బిర్యానీ కాకుండా ఈ విధంగా దించేసుకొని వైట్ రైస్లో కానీ తిన్నాం అనుకోండి ఇంకా అసలు చెప్పలేం, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా వేసేసిన తర్వాత దాంట్లో కొంచెం ధనియా పౌడర్, అదేవిధంగా గరం మసాలా, మటన్ మసాలా వేసేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఇంకా మా మరిదికి అయితే కాసేపు రెస్ట్ ఇచ్చి నేను ఉండు నేను కలిపెడతా అని చెప్పి నేనైతే వచ్చాను రంగంలోకి. ఇంక ఇదిగోండి మెత్తగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేస్తున్నాను. ఒక మనకి సెవెంటీ పర్సెంట్ అలా ఉడికితే సరిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ వాటర్ వేస్తాము, రైస్ వేస్తాం కాబట్టి మిగతా థర్టీ పర్సెంట్ వచ్చేసరికి మనకి దాంట్లో ఉడికిపోతుంది. ఈ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది మాకైతే అలా అనిపించేసేసింది. ఇంకైతే ఇదిగోండి ఈ విధంగా ఉడికిపోయింది. ఇంకా వాటర్ అయితే వేసేసుకోవాలి. ఒకటికి ఒకటి అంటే ఒక గ్లాస్కి మనం రైస్ తీసుకున్నాం ఒకటిన్నర రై వాటర్ తీసుకున్నాం అనుకోండి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది రైసు. ఇది కూడా అండి, ఇది మేము ఆడిచ్చిన బియ్యము, బాస్మతి రైస్ అయితే ఏం యూజ్ చేయలేదండి. మేము ఇంట్లోనే అంటే మామూలుగా బియ్యం తెచ్చుకుంటాం మేము, అవి ఆడిచ్చిన రైసు జీలకర్ర మసూలా నేను. ఇంక ఇవి ఇంకా ఇవి చేసేసరికి మేము పక్కన అరిసెలు కూడా తెచ్చుకున్నాము తినడానికి. ఇది అక్బర్ బాషా అదే మా మరిది వాళ్ళ అమ్మ వాళ్ళు చేసి పంపించారండి. ఇంకా అవి తింటున్నాం మేము.
అవి కూడా తింటున్నాము. ఇంక పక్కన చూసారా ముక్క కూడా టేస్ట్ చేస్తున్నాము. ముక్క కూడా బాగానే ఉడికేసింది, బాగానే ఉంది చూడండి, మెత్తగా ఉడికిందని చెప్తున్నాడు. ఇంకా ఎసురు అయితే తెల్లిపోయింది. ఇంకా ఫైనల్ అమ్మ అయితే వచ్చేసేసింది. అమ్మ ఇంకా బియ్యం అయితే రైస్ అయితే నీట్గా అట్లాగా వడకట్టేసి అయితే వేసేసేసింది. వేసేసి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసేసిన తర్వాత ఈ విధంగా వస్తుందండి రైస్. వచ్చేసిన తర్వాత దాంట్లో కొంచెం నిమ్మరసం వేసేసుకుందాం పైన. వేసి నిమ్మరసం అండి ఈ టైంలో వేస్తే ఏమవుతుందంటే ఒకవేళ వాటర్ గబక్కన ఎక్కువ పడినా అండి చివడది అన్నము ఇట్లా బీ పొదినగానే ఉంటుంది, మనకు పొళ్ళు పొళ్ళుగా అన్నం అయితే వస్తుంది. ఈ విధంగా అయితే చూసారా ఇట్లా వచ్చేస్తుంది. లాస్ట్లో నెయ్యి కూడా వేసుకోవచ్చండి, కానీ ఇంకా అందరికీ జలుబుగా ఉందని నెయ్యి కూడా వేయలేదు. ఫైనల్గా అయితే ఇంకా అయితే రెడీ అయిపోయింది. చూసారా ఫుడ్ అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఇది కూడా దీంట్లో మటన్ బిర్యానీ ఇంకా చికెన్ కర్రీ అయితే చేసాను దీంట్లోకి. చాలా చాలా టేస్ట్ వచ్చింది. గోంగూర కూడా చేసుకున్నాను, చాలా బాగుంది. కానీ నా తలనొప్పి వల్ల అయితే అస్సలు తెలియదు. ఇంకా నైట్కి తిన్నాను. ఇంకా మా మరిది మా చెల్లెలు వీళ్ళు తిని చాలా బాగా వచ్చిందని చెప్తున్నారు. ఇదిగో చూడండి వాళ్ళు కూడా. ఇంకా నేను కూడా కూర్చున్నాను బంతులు అయితే కూర్చోడానికేమో, కానీ అస్సలు సగించలేదు. ఇంకా వాళ్ళ బోర్డు భరించలేక ఆ మటన్ అయినా కూర్చొని తింటున్నాను. ఇంతేనండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నచ్చినట్లయితే ఒక్క లైక్ అయితే ఓకే అండి. బాయ్ బాయ్ అండి అందరికీ.